శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ lalitha మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని 64వ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. అవిశ్రాంతం పత్యుః గుణగణ కథామ్రేడన జపా జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా యదాగ్రాసీనాయా స్ఫటికదృషదచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా. అవిశ్రాంతం పత్యుః గుణగణకృదా మేడన జప అంటున్నారు. అవిశ్రాంతం అంటే సతతము, ఎల్లప్పుడూ అమ్మవారు తన పతి అయిన సదాశివుని యొక్క గుణగణాలను విజయగాథలను వింటూ జపిస్తూ ఉన్నారు, నిరంతరం జపిస్తూ ఉన్నారు. అలా జపం చేయటం వల్ల పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా అంటున్నారు. అమ్మవారి యొక్క నాలుక జపాపుష్పం, దాసాని పువ్వు కాంతి వంటి కాంతిలోకి మారిపోయి అది పద్మరాగమణిలే ప్రకాశిస్తోంది అంటున్నారు. నిజానికి యదాగ్రాసీనాయ, యత్ ఆగ్రాసీనాయ అంటే ఇక్కడ అమ్మవారి యొక్క నాలుక పైన కూర్చున్న సరస్వతీదేవి నిజానికి స్ఫటిక దృషదచ్చ విమయి, స్ఫటికము వలె తెల్లనైన కాంతి చేత ప్రకాశిస్తూ ఉండే తల్లి సరస్వతి మూర్తి. ఆ సరస్వతీ మూర్తి ఏమైంది అంటే పరిణమతి మాణిక్య వపుష, పరిణమతి మాణిక్య వపుష, మాణిక్యపు యొక్క ఎర్రటి అరుణకాంతిలోకి మారిపోయింది ఈ సరస్వతీదేవి అంటున్నారు. ఎందువల్ల అంటే నిరంతరం అమ్మవారు స్వామివారి యొక్క జపం చేస్తూ ఉండటం చేత ఆ రంగులోకి మారిపోయింది అమ్మవారి యొక్క నాలుక అంటున్నారు. ఇక్కడ రక్తవర్ణం, దేవి యొక్క జిహ్వ తాను రక్తవర్ణంలో ఉండటం మాత్రమే కాదు, తటస్థులైన వారిని కూడా రక్తవర్ణాల్లోకి మార్చేస్తారు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. అందుచేత అమ్మవారు తాను జయిస్తూ ఉన్నారు. చైతన్యానికి సంకేతం, అనురాగానికి సంకేతం, ఉత్సాహానికి ఆకర్షణకు సంకేతం. అందుకే అమ్మ అరుణవర్ణంలో ఉండి తన చుట్టూ ఉన్నదాన్నంతా కూడా ఎరుపు వర్ణంలోకి మార్చేస్తూ ఉంటారు. ఇదే మనం సౌందర్యలహరి 92వ శ్లోకంలో కూడా చూస్తాం. అక్కడ శివ స్వచ్ఛాయ ఘటిత కపట ప్రచ్ఛదపట, శివ స్వచ్ఛాయ స్వచ్ఛమైన శ్వేతవర్ణంలో ఉన్న శివుడిని త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా, తన యొక్క ఎర్రటి కాంతుల చేత ఎరుపు వర్ణంలోకి మార్చేసింది అమ్మ అని అక్కడ తెలుసుకుంటాం. అలా అమ్మ తన చుట్టూ ఉన్నదాన్నంతా కూడా తన యొక్క చైతన్యంతో చైతన్యవంతంగా చేసి నడిపిస్తారు. అమ్మ, నీ నాలుక అనవరతం ఎల్లప్పుడూ నీ పతిదేవుడి యొక్క లీలా విశేషాలను, కీర్తి ప్రతిష్టలను సదా కీర్తిస్తూ, అంటే విజయగాథలను స్మరిస్తూ, త్రిపురాసుర సంహారం, హాలాహల భక్షణం, గజాసుర సంహారం ఇత్యాదులు స్మరిస్తూ కీర్తిస్తూ అనుక్షణం దివ్యమూర్తి స్మరణంతో పవిత్రమై పరవశమై పులకించి ఈ నాలుక జపాపుష్పఛాయలో ప్రకాశిస్తోంది అంటున్నారు. నిజానికి నీ నాలుకను అధిష్ఠించి ఉన్న సరస్వతీదేవి ధవళకాంతులతో ప్రకాశిస్తోంది. ఆ ధవళకాంతులు కాస్త అరుణిమ కాంతులలోకి మారిపోవటం నీ జపం వల్ల అంటున్నారు. అంటే ఇక్కడ ఆ తల్లిని దర్శించి ఆమె యొక్క కరుణను పొందినవారు నేను అనే అస్తిత్వాన్ని కోల్పోయి అమ్మ యొక్క దివ్య అనుభూతులతో పరమానందానికి పరవశిస్తారు అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అమ్మ చైతన్య స్వరూపిణి, అదే అరుణవర్ణిమ సూచన. తన యొక్క సాధకులైన వారికి ఆ తల్లి చైతన్య లహరిని, ఆనంద లహరిని ప్రసాదింపచేస్తారు.